Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు క్లాస్లో భాగంగా సిక్స్త్ క్లాసు సాంఘిక శాస్త్రం యొక్క టెక్స్ట్ బుక్ అండి, క్విక్ రివిజన్ అనేది చేద్దాం మనము. ఖచ్చితంగా ఎక్కడి నుంచి మనకు బిట్స్ రావడం జరుగుతుంది, ఎలాంటి ఇంపార్టెంట్ ఏరియాస్ అయితే మనం కవర్ చేస్తూ టెక్స్ట్ బుక్ను చదవాలి. ఈ యొక్క వీడియో కంప్లీట్గా చూడండి, ఎంత లెంత్గా అయినా పర్లేదు. ఈ యొక్క వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత ఒక్క ఒకే ఒక్కసారి మీరు టెక్స్ట్ బుక్ అనేది చదవండి, మీకు క్లియర్గా అన్నీ కూడా మరి ఈజీగా అర్థమయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఒక టెక్స్ట్ బుక్ చదివేటటువంటి పద్ధతి మీరు ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలా. ఎలా చదవాలి అసలు? ఒక టెక్స్ట్ బుక్ని చదివేటప్పుడు కవర్ పేజీ పైన ఏమైనా బిట్స్ మనకు కవర్ అవుతున్నాయా లేదా అలా కూడా చూసుకోవాలండి. సో ఇక్కడ మనకు ఫస్ట్ మనకు వచ్చేసి సాంఘిక శాస్త్రం అనేటటువంటి పదం ఉంది. సో పంతొమ్మిది వందల పదహారులో మనకు మనకు అమెరికాలో ప్రవేశపెట్టబడింది సాంఘిక శాస్త్రం అనేటటువంటి పదం. పంతొమ్మిది వందల ఐదులో అమెరికాలో ఉద్భవించింది. పంతొమ్మిది వందల పదహారు నుంచి మనకు అమెరికాలో మరి వాడుకలోకి రావడం జరిగింది. అలాగే చూసినట్లయితే మన యొక్క దేశంలో సాంఘిక శాస్త్రం అనేది మరి నైన్టీన్ థర్టీ సెవెన్ బేసిక్ విద్యా విధానంలో మరి ప్రస్తావన అయితే రావడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు మొదలియార్ కమిషన్ మరి ప్రస్తావించింది. తర్వాత ఇలా దాని యొక్క ప్రస్తావన ఉంది కాబట్టి ఈ విధంగా మీరు పక్కనే ఇలా ఇయర్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, సో మీరు టెక్స్ట్ బుక్ తెరిచి చూసినప్పుడల్లా ఆ యొక్క ఇయర్ అనేది మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. దానికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ అనేది మీకు ఈజీగా మరి తొందరగా మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. సో అలాంటి బిట్స్ మళ్ళీ మీకు ఎగ్జామ్లో వచ్చినప్పుడు ఈజీగా మీరు చేయగలుగుతారు. ఓకేనా? సో ఇక్కడ మనకు చూడండి బ్యాక్ సైడ్ కూడా ఒక బిట్టు అవుతుంది ఇక్కడ. సో చూడండి వన్ జీరో నైన్ ఎయిట్ అని చెప్పేసి అంటున్నాం. వన్ జీరో నైన్ ఎయిట్ ఏంటనేది చైల్డ్ లైను. సో బడిలో కానీ బడి బయట కానీ వేధింపులకు గురవుతున్నా కానీ, సో పిల్లలు ఆపదలో కష్టాలలో ఉన్న పిల్లలను రక్షించడానికి, అలాగే కుటుంబ సభ్యులు కానీ బంధువు బంధువులు కానీ సో ఇబ్బందికరంగా అసభ్యంగా ప్రవర్తిస్తున్నా కానీ, సో పిల్లలతో పని చేయిస్తున్నా వారిని బడికి పంపకుండా వేరే కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నా సరే వన్ జీరో నైన్ ఎయిట్కి మరి ఉచిత టెలిఫోన్ సేవా సౌకర్యానికి ఫోన్ చెయ్యండి. ఓకేనా? ఇది మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ చైల్డ్ లైన్ ఫౌండేషన్ ద్వారా రన్ చేస్తున్నారు. ఇది కూడా మనకు ఖచ్చితంగా ఎగ్జామ్లో బిట్ అవుతుందన్నమాట. సో ఎన్ని బిట్స్ కవర్ అయితేనే మనకు చూడండి. సో మనము టెక్స్ట్ బుక్ చదివేటటువంటి విధానము మనం మార్చుకోవాలి. ఓకేనా? సో చదువుకుంటూ పోతే కనుక చాలా అంటే చాలా మంచి మంచి బిట్స్ మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంకా కవర్ పేజీ పైన మనకు సుప్రీం కోర్టు అనేది ఇవ్వడం జరిగింది. సో సుప్రీం కోర్టు మనం ప్రత్యేకంగా ఇక్కడ చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. అలాగే ఒక జలపాతం ఇచ్చాడు. ఈ జలపాతం ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా మనం పాఠ్యాంశాల్లో చూసుకుందాం. అలాగే చూసినట్లయితే ఇక్కడ మీరు గమనించారో లేదో ఇక్కడ ఒక నాణెం కూడా ఇవ్వడం జరిగింది, ఒక కాయిన్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఎవరి శాతవాహనుల కాలకు సంబంధించినటువంటి నాణాలు, అలాగే ఇక్కడ చూసినట్లయితే మనకు ఆది మానవులకు సంబంధించినటువంటి పనిముట్లు కానీ, గోల్కొండ స్థావరం కానీ ఇట్లాంటివన్నీ కూడా మనకు ఇక్కడ కవర్ పేజీలో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వీటికి కొద్దిగా అతి ప్రాముఖ్యత ఎక్కువగా ఉందని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయాలి మిత్రులారా. ఓకేనా? టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు దీని యొక్క విధానాన్ని మీరు పా పాటించినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఎందుకంటే మనకు ఎగ్జామినర్ ఎక్కడి నుంచైనా బిట్టు తీసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీరు టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు తక్కువ సమయం ఉంది కాబట్టి ఇందులో మరి మనకు పార్ట్ వన్ చూసినట్లయితే నాలుగు భాగాలుగా నాలుగైదు భాగాలుగా చేశాడు కదా. సో మొత్తం ఆరు భాగాలుగా ఉంది. సో మనకు part one, part two, part three, part four అట్లా రోజుకు రెండు పార్టుల చొప్పున వివరంగా చాలా బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఇతరులతో మీ ఫ్రెండ్స్ అందరితో డిస్కస్ చేస్తూ చదవండి. మీకు మోర్ పాయింట్స్ రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక భారత రాజ్యాంగ పీఠిక గురించి కూడా చూసుకోవాలా. ప్రతి టెక్స్ట్ బుక్లో చూడని అవసరం లేదు కదా, ఒక టెక్స్ట్ బుక్లో చూస్తే సరిపోతుంది. ఓకేనా? సో పీఠిక అంటున్నాము. సో పీఠికను ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఏ రాజ్యాంగం నుంచి తీసుకున్నారు? అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నారు. ఓకేనా? సో అలాగే చూసినట్లయితే మరి పీఠిక ఏ పదాలతోని స్టార్ట్ అవుతుంది? భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి. సో ఈ పదాలు గుర్తుపెట్టుకోండి. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా. సో అలాగే ఏ పదాలతో ఎండ్ అవుతుంది అనేది కూడా మీరు ఖచ్చితంగా చూసుకోవాలా. ఓకేనా? సో ఎప్పుడు ఆమోదించారు? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సో జనవరి ఇరవై ఆరవ తారీఖున మరి రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకుంటున్నాం అనేటటువంటిది ఇక్కడ బిట్ అవుతుందండి. మీరు చాలా లైట్గా తీసుకుంటుండొచ్చు, ఖచ్చితంగా పాలిటీలో ఇలాంటి అంశాలని ఖచ్చితంగా బిట్టిస్తాడు. సో టెక్స్ట్ బుక్లోనే ఉంది, మనకు ఫ్రంట్ పేజీలోనే ఉంది, అయినా మనం గమనించము. కాబట్టి ఇక్కడ ఇంకా మీకు డెప్త్గా వెళ్ళాలంటే మరి ఇక్కడ చూడండి, మనకు వీటికి సంబంధించినటువంటి ఇయర్స్, రాజ్యాంగ సవరణలు, దేనికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారు ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇది ఎప్పుడైనా మీరు గమనించారా? ఇక్కడ కూడా మనకు బిట్టు రావడం జరుగుతుందన్నమాట. సో ఒక టెక్స్ట్ బుక్ని మనము మనము మంచిగా బాగా ఉపయోగించుకుంటే గనక అనేకమైనటువంటి బిట్స్ మనకి ఈజీగా రావడం జరుగుతుంది. రోడ్డు పైన అడ్డమైనటువంటి బుక్కులు, అడ్డమైనటువంటి పబ్లికేషన్స్ తీసుకొని చదువుకునే బదులు టెక్స్ట్ బుక్ని చాలా వివరంగా మనము చదువుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సిలో మనం సక్సెస్ అవుతాము.
రైట్, మొదటి పాఠం చూసినట్లయితే పటాల అధ్యయనము తయారీ అంటున్నాము. సో ఏ పాఠం చదివినా సరే టెక్స్ట్ బుక్లో మనము కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ అయితే మనం ఫాలో కావాలి. సో ఆ విధంగా చదివితే కనుక మనము తక్కువ సమయంలో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాము. ఏంటంటే కనుక సో ముఖ్యమైనటువంటి టేబుల్స్ ఏమైనా పట్టికలు ఇచ్చినా కానీ, ఓకేనా. అలాగే చూసినట్లయితే మనకు మీ యొక్క అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి, పాఠం వెనకాల ఉన్నటువంటి అంశాలను కూడా ఒకసారి చూడాలి ఖచ్చితంగా. అలాగే చూసినట్లయితే కీలకమైనటువంటి పదాలు ఉంటాయి, ప్రతి పాఠం వెనుక ఉంటాయి కీలకమైనటువంటి పదాలు. ఆ యొక్క కీలకమైనటువంటి పదాలన్నీ కూడా మనం కవర్ చేసామా లేదా ఖచ్చితంగా చూసుకోవాలా, ఓకేనా. సో ఇక్కడ చూడండి, కీలక పదాలు ఈ యొక్క పాఠంలో ఏమున్నాయి ఒకసారి చూడండి. రైట్, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చిత్తు పటం అని చెప్పేసి ఇచ్చాడు, చర్చ అని చెప్పవచ్చు. రైట్, తర్వాత పటము అని చెప్పేసి అన్నాడు, స్కేలు అని చెప్పేసి అన్నాడు, దిక్కు అంటే దిశ అని చెప్పేసి అన్నాడు. సో ఇలాంటి కీలకమైనటువంటి పదాలతోని ఇంకా ఆ యొక్క పదాలు కవర్ చేస్తున్న ముఖ్యంగా ముఖ్యంగా చూసినట్లయితే రచయిత ఈ యొక్క పాఠంలో ఎలాంటి అంశాలపైన చెప్పదలుచుకున్నాడు, మనము వీటికి సంబంధించినటువంటి అవగాహన మనకు ఉందా లేదా చూసుకోవాలా. ఇక్కడి నుంచి మనకు కరెక్ట్గా ఖచ్చితంగా బిట్స్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, మొదటిది చూద్దాం, చిత్తుపటం అంటే ఏమిటి? అసలు చిత్తుపటం అంటే ఏమిటి అయితే ఒక మనకు స్కెచ్ అని చెప్పవచ్చు. ఖచ్చితమైనటువంటి కొలతలు దూరం లేకుండా ఊహాజనితంగా చిత్రించబడినటువంటి రేఖాచిత్రం ఏదైతే ఉంటుందో దాన్ని చిత్తుపటం అని అంటాము. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడ ఉన్నాను, నేను ఇక్కడ నుంచి ఏదైనా ఒక మరి షాపింగ్ మాల్కి వెళ్ళాలి. సో అలాంటప్పుడు ఇక్కడ నుంచి స్ట్రేట్గా వెళ్తే పలానా ఆర్టీసీ ఎక్స్ రోడ్ వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ మనకు ఇంకా లెఫ్ట్ తీసుకుంటే కనుక పలానా ట్యాంక్ బండ్ వస్తుంది. సో మళ్ళీ ఆ లెఫ్ట్ తీసుకుంటే కనుక బషీర్బాగ్ వస్తుంది. ఇలా మనం ఒక చిత్తుపటం ఏదైతే వేస్తామో సో దానినే మనము స్కెచ్ అని చెప్పేసి అంటాము, దాన్ని చిత్తుపటం అని అంటాం అనమాట. ఓకేనా, are you clear? Right, next చూసినట్లయితే మనకు ఇందులో పటం అంటే ఏమిటి? సో మ్యాప్ అని అంటాము. భూమి ఉపరితలంపై వివిధ ప్రదేశాల గురించి తెలియజేయు రేఖాచిత్రం ఏదైతే ఉంటుందో దానిని మనము పటం అని చెప్పేసి చెప్పగలుగుతాము. ఓకేనా. తర్వాత చూసినట్లయితే స్కేలు అని చెప్పేసి దేన్ని అంటాము? స్కేలు చూడండి, అనుపాతంగా వాస్తవ దూరాలను తగ్గించి మానచిత్రంలో మానచిత్రంలో చూపించేటటువంటి దూరం ఏదైతే ఉంటుందో దాన్ని స్కేలు అని చెప్పేసి అంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏమన్నా ఒక మానచిత్రం గీసినప్పుడు మరి మనం ఇక్కడ నుంచి మనకు నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాను అనుకోండి. సో ఇక్కడ నుంచి మనకు నల్గొండ ఎంత దూరము ఏందని చెప్పేసి మనము పటంలో మొత్తం ఉన్నది ఉన్నట్లుగా వాస్తవ దూరం చూపించగలుగుతామా? చూపించలేము, వంద కిలోమీటర్లు యాక్చువల్గా. ఓకేనా. సో ఇందులో మనకు స్కేల్ అనేది ఒక మనకు దాంట్లో మామూలుగా తీసుకుంటాం అనమాట, ఎగ్జాంపుల్గా తీసుకుంటాము. ఓకేనా? సో వంద కిలోమీటర్లు is equal to one cent one centimetre, అలా one centimetre is equal to hundred kilometres ఆ విధంగా తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అది స్కేల్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. దిక్కు దశ సారీ దిక్కు దిశ. సో దిక్కు దిశలు ఏంటి అసలు అసలు ఏంటి అసలు ఇందులో మనకు ఇంకా మనకు తెలుసుకోవాల్సినవి ఏమన్నా ఉందా? దిక్కు దిశ అంటే చూడండి, దిక్కు అనే పదాన్ని ఒక స్థానం నుంచి సాపేక్షకంగా చెప్పుట, అదే దిక్కు అవుతుందన్నమాట. పలానా దిక్కు పలానా దిశకు ఉందని చెప్పేసి అంటాం కదా, సో అదనమాట. కార్టోగ్రఫీ అంటే ఏమిటి? కార్టోగ్రఫీ అనేది ముఖ్యమైనటువంటి పదం అండి. దీంట్లో ఒకసారి చూసుకోవాలి, మనకు టెక్స్ట్ బుక్లో లేదు అయినా కానీ మనకు ఎగ్జామినర్ అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే కార్టోగ్రఫీ అంటే ఏంటి? మ్యాపుల తయారీ గురించినటువంటి శాస్త్రం ఏదైతే ఉందో దాన్ని కార్టోగ్రఫీ అని అంటామన్నమాట. రైట్. ఇక ముఖ్యంగా ఇందులో కూడా ఇంకా చాలా మనకు ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి మనకు అంశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ప్రధాన దిక్కులు ఏంటి అసలు? ప్రధాన దిక్కులు మీకు తెలుసు, పాఠంలో ఇచ్చాడండి. సో అందులో కూడా చూద్దాం, ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. అలాగే చూసినట్లయితే చిహ్నాలు ఏంటి ఒకసారి మనం పాఠం లోపలికి వెళ్ళి ఇవన్నీ చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు ఇలా మీ యొక్క మన పద్ధతి అయితే మార్చుకోవాలండి ఖచ్చితంగా. ఒక టెక్స్ట్ బుక్ని వివరంగా చదివితే గనక ఎలాంటి పబ్లికేషన్ కానీ మనకు అవసరం లే అవసరం పడదు. ఎలాంటి బిట్స్ కూడా ప్రాక్టీస్ చేయని అవసరం లేకుండా మీరు డైరెక్ట్గా ఎగ్జామ్ రాసినా సరే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఎందుకంటే మనకు రచయిత మనకు ఇక్కడ ఏం చేస్తాడంటే ఎగ్జామినరు ఇందులోకి వెళ్ళే మనకు బిట్స్ తీసి అడగడం అయితే జరుగుతుంది అనమాట. సో పా పాఠ్య పుస్తకాలను బేస్ చేసుకొని అడుగుతాడు. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్లో ఇచ్చాడు చూడండి, జిల్లా పటం అని చెప్పేసి అన్నాడు, ఒక రాజకీయ పటం అని అంటున్నాము. సో రాజకీయ పటం అంటే ఏమిటంటే వివిధ దేశముల యొక్క లేదా రాజకీయ విభాగములు కానీ దానికి ఉన్నటువంటి సరిహద్దులు కానీ. ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకో, సో భారతదేశము, సో ఎలా ఉంది, దానికి ఏమైనా సరిహద్దులు ఏమైనా ఉన్నాయా, అందులో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమున్నాయి, అలాగే చూసినట్లయితే జిల్లాలు ఏమున్నాయి, ముఖ్యమైనటువంటి పట్టణాలు ఏమున్నాయి, ఇలా మొదలైనవన్నిటిని కూడా సూ సూచిస్తుందన్నమాట మనకు రాజకీయ పటం. Are you clear? So very clear. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే చూసినట్లయితే భౌతిక పటము అని చెప్పేసి అంటున్నాము. సో ఇక్కడ లేకున్నా కానీ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. భౌతిక పటం, భౌతిక పటం అంటే ఏమిటి ఒకసారి చూసినట్లయితే మనకు ఇక్కడ చూడండి, మనకు భౌతిక పటం అంటే వివిధ భూస్వరూపాలు ఏవైతే ఉన్నాయో, అంటే పర్వతాలు కానీ, పీఠభూములు కానీ, తర్వాత మైదానాలు కానీ, నదులు కానీ ఒక నిర్దిష్టమైనటువంటి రంగులు ఎత్తు పల్లములతో సూచిస్తాయన్నమాట. వాటినే మనము భౌతికమైనటువంటి పటములు అని చెప్పేసి అంటాము. ఓకేనా? Are you clear? ఇక దిక్కులు అని చెప్పేసి ఇక్కడ వచ్చాయి చూడండి. సో దిక్కులు ప్రధానమైనటువంటి దిక్కులు ఇందాకే చెప్పాం మనము. సో ఇక్కడ ఒకసారి ఈ పాఠంలో ఉన్నట్టుగా చూసుకుంటే కనుక మీకు అందరికీ తెలుసు. సో తూర్పు, సో ఇక్కడ మనకు ఉత్తరం, రైట్, ఇక్కడ దక్షిణం, ఇక్కడ పడమర, మీకు అందరికీ తెలిసినటువంటి ప్రధానమైనటువంటి దిక్కులు అనమాట. సో ఈ ప్రధానమైనటువంటి దిక్కుల మధ్యలో ఉన్నటువంటి వాటిని మళ్ళీ ఏమంటారు? మధ్యస్థ దిక్కులు అని చెప్పేసి అంటారు. సో ఇలా ఉన్నటువంటి వాటిని మధ్యస్థ దిక్కులు అని చెప్పేసి అంటారు. ఇక్కడ ఈశాన్యం కానీ, నైరుతి కానీ, వాయవ్యం కానీ, ఆగ్నేయం కానీ, వీటిని ఏమంటారంటే మూలలు లేదా మధ్యస్థ దిక్కులు అని చెప్పేసి చెప్పవచ్చు అనమాట. సో మీరు ఇప్పటికే చిత్తుపటం అంటే ఏమిటి, పటం అంటే ఏమిటి, స్కేల్ అంటే ఏమిటి, అలాగే దిక్కు అంటే ఏంటి, అలాగే చూసినట్లయితే కార్టోగ్రఫీ అంటే ఏంటి, సో ప్రధాన దిక్కులు ఏంటి, చిహ్నాలు అంటాం. చిహ్నాలు అంటే ఏంటంటే మానచిత్రాల్లో వాడు వివిధ వివిధ గుర్తులు అనమాట. ఇవి ప్రపంచ ప్రామాణికమైన అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలా. సో ఇలాంటివన్నీ కూడా మీరు ఆల్రెడీ ఇప్పుడు నేర్చుకున్నారు, ఓకేనా. సో ఇక ఇందులో చూసినట్లయితే ముఖ్యంగా ఈ పాఠంలో పటంలో ఉన్నటువంటి దిక్కులకు సంబంధించి కానీ, అలాగే చూసినట్లయితే మనకు స్కేల్కు సంబంధించి కానీ, స్కేల్ అంటే ఏంటో కూడా మనం చూసాము, ఓకేనా. స్కేల్ ఏ విధంగా తీసుకుంటారు ఏంటనేది. సో తర్వాత చిహ్నాలు ఏంటివి, సో సాంప్రదాయక చిహ్నాలు అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ చూడండి రచయిత ఏమంటుండి ఇక్కడ, మా సాధారణ చిహ్నాలను తరచుగా ఉపయోగిస్తుంటాము, వీటినే మనము సాంప్రదాయక చిహ్నాలు అని చెప్పేసి అంటాము అని చెప్పేసి అన్నాడు. సో సాంప్రదాయక చిహ్నాలు మరి అంటాం. ఈ కింద ఉన్న మానచిత్రంలో చిహ్నాలు, స్కేలు, ఉత్తర దిక్కును సూచించే బాణం గుర్తును ఉన్నాయి, ఒకసారి గమనించండి అంటున్నాడు. సో రచయిత పుస్తకంలో ఏది చెప్పినా కానీ మనం ఖచ్చితంగా గమనించాలి. మీరు గమనించిరా లేదా అని చెప్పేసి అంటాడు, ఖచ్చితంగా మనం గమనించాలి, ఓకేనా. సో ఇక్కడ చూడండి, నార్త్ నార్త్ ఏదైతే ఉందో ఇక్కడ బాణం గుర్తుతోని ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఏంటి మనకు ఆర్ఎస్ అంటే ఏంటి, తర్వాత మసీదుని ఏ యొక్క చర్చి కానీ, తర్వాత పిఎస్ అంటే ఏంటి, సో ఇలాంటివన్నీ కూడా గుర్తులు వేటిని చూపిస్తాయి. ఇక్కడ పిఓ అంటే ఏంటి, మనకు శ్రీపురం అనే గ్రామం ఇచ్చిండు, గూడెం అనేటటువంటి ఇక్కడ మనకు ఒక గ్రామం ఇచ్చిండు. తర్వాత పీటీఓ అంటే ఏంటి, తర్వాత స్కేల్ ఇక్కడ చూడండి, one centimetre is equal to మనకి ఇక్కడ ఫిఫ్టీ మీటర్ అని తీసుకోవడం జరిగింది. అంటే చిహ్నాలను ఎలా ఉపయోగించాలో ఈ పటాన్ని మరి గమనించి తెలుసుకోండి అని చెప్పి చెప్పాడు. తర్వాత చూసినట్లయితే సూచిక ఇక్కడ ఇచ్చాడు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు మీరు గమనించవచ్చు దీంట్లో మామూలుగా రైట్, ఇక్కడ చూసినట్లయితే చెట్టు, ఇది చెరువును చూపిస్తుంది. ఇలా ఇలా ఉంటే గనక మనకు మట్టి రోడ్డు, ఇది ఉంటే గనక తారు రోడ్డు. సో ఇది మసీదు, గుడి, చర్చి. ఇలా ఉంటే గనక బ్రాడ్ గేజ్ రైల్ మార్గం అని చెప్పేసి అంటాము. ఇలా ఒక మీటర్ గేజ్ అంటే ఒక ఇట్లా లైన్ ఉండి మధ్య మధ్యలో ఇలా గీతలు ఉంటే గనక మీటర్ గేజ్ రైల్ మార్గం అండి. ఇవన్నీ కూడా నివాస ప్రాంతాలు. ఇలా ఉంటే గనక పిఓ అంటే గనక పోస్ట్ ఆఫీసు, ఆర్ఎస్ అంటే గనక రైల్వే స్టేషన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. పిఎస్ అంటే కనుక పోలీస్ స్టేషన్, పీటీఓ అంటే కనుక తంతి తపాలా కార్యాలయం. ఇవన్నీ కూడా మనకు ఖచ్చితంగా బిట్స్ అవుతాయండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పాఠంలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇక కీలకమైనటువంటి పదాలు ఆల్రెడీ చూసాము. సో ఇంకా ఇందులో కూడా మీరు ఎప్పుడైనా కానీ మరి చదివేటప్పుడు మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అని చెప్పేసి అంటున్నాడు. ఎప్పుడైనా కానీ డిఎస్సిలో అంత డెప్త్గా ఎందుకు అడుగుతాడు సిలబస్ అంటే కనుక మిమ్మల్ని పరీక్షించడానికండి. అంటే రేపు మీరు వెళ్ళి మరి అక్కడ పాఠశాలలో విద్యార్థులకు ఇవే పాఠాలు మీరు చెప్పాలి. సో ఇందులో మీరు నిజంగా ఎంత మనకు గ్రిప్ సాధించారు, ఎంత పాఠ్యాంశాలపైన మీకు ఎంత అవగాహన ఉంది అని చెప్పేసి మనకు ఎగ్జామినర్ అయితే టెస్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అందుకనే ఇందులో మరి మంచి మార్కులు సాధించిన వాళ్ళు జాబ్ కొడతారనమాట. సో వాళ్ళు మీరు ఎస్ మంచి మార్కులు సాధించాలి, మెరిట్ కొట్టారు మీరు, మీరు ఈ పాఠ్యాంశాలని మరి పాఠశాలలో చెప్పేందుకు అర్హులు అని చెప్పేసి వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు విద్యార్థివైనా నువ్వే, టీచర్ అయినా నువ్వే, రెండు రకాలుగా ఆలోచించి ఖచ్చితంగా పాఠంలో ఉన్నటువంటి అన్ని అంశాలను క్షుణ్ణంగా చదువుకుంటే గనక హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాము. ఇక్కడ చూడండి, మీ అభ్యసనాన్ని మెరుగుపరుచుకోండి అనే దాంట్లో సో ఏమేమి ఇచ్చాడు చూడండి. ఇక్కడ మనకు సీరియల్ నెంబర్ ఎనిమిది తొమ్మిది గమనించినట్లయితే ఎనిమిదిలో ఏమి ఇచ్చాడండి, పేజీ నెంబర్ సిక్స్లోని చిహ్నాలు చదివి వ్యాఖ్యానించండి అంటుండు. సో చిహ్నాలు అని చెప్పేసి పర్టికులర్ ఇక్కడ మెన్షన్ చేశాడు కాబట్టి రేపటి నాడు దీనిపైన మనకు బిట్ అవుతుంది. భూమి పైన ఉన్నటువంటి వాస్తవ దూరాన్ని పటంలో ఎందుకు తగ్గించాలని చెప్పేసి ఇచ్చాడు. అయితే దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని చిత్తుపటంలో మనము ఆ దూరాన్ని చూపించవచ్చా చూపించలేమా అట్లా కూడా అడుగుతుండొచ్చు. సో ఎగ్జామినర్ ఏ విధంగా అయినా మనకు బిట్టు తీస్తాడు కాబట్టి జాగ్రత్తగా ప్రతిదీ కూడా మనము పరిశీలించి చదువుకోవాలి. ఇక అట్లాస్లోని వివిధ రకాల పటాలను పరిశీలించి వివరాలను కింది పట్టికలో నమోదు చేయండి అన్నాడు. సో కనీసం అట్లీస్ట్ వివిధ రకాల పటాలు ఏముంటాయి అని నువ్వు సొంతంగా ఇక్కడ రాసే ప్రయత్నం చేయి మిత్రమా, అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. ఓకేనా? నెక్స్ట్.